హాయ్ ఫ్రెండ్స్, పొద్దున్నే మాకు ధ్యానంలో ఒక మంచి అనుభవం వచ్చింది. మనకి సహజంగా మనకి చాలా రకాల జబ్బులు ఉన్నాయి. ఆ జబ్బు ఏందో మనం గుర్తించి ఆ జబ్బుని తీసుకెళ్ళి డాక్టర్కో లేకపోతే ఒక గురువులకో ఒక మంచి సత్సంగానికో ఎవరికైనా చెబితే ఆ జబ్బుల గురించి ట్రీట్మెంట్ ఇస్తారు. ఫస్ట్ ఆ జబ్బును గుర్తించాల్సిన బాధ్యత ఎవరికి ఉందంటే ఎవరి దగ్గర ఆ జబ్బు ఉందో వాళ్ళే గుర్తించాలి. అది జబ్బు అంటే ఏంటి?
రుగ్మత కాదు.
ఒక జబ్బు అంటే ఏంటి, మన రుగ్మతుల్నే ఏదన్నా ప్రాబ్లం వస్తేనే జబ్బు అనుకుంటున్నాము. కానీ అది కాకుండా వేరే పేర్లో ఆ జబ్బులు ఉన్నాయి మన దగ్గర. ఒకళ్ళకి తిండి జబ్బు, అతిగా తింటాం, ఆకలి అవ్వకుండా తింటాం, తిన్నదాని మీద తింటాం. ఇదనేది మన ఆకలి అవ్వకుండా అతిగా మిడ్ నైట్లో తినేవాళ్ళు అది దాన్ని ఏమంటారంటే అది జబ్బు అంటారు మనం. అప్పుడు అంటే అప్పుడు కానీ ఆ జబ్బు ఇట్లా ఎందుకు నాకు ఆకలి అవ్వకుండా ఎందుకు తింటున్నాను, అతిగా నేను ఎందుకు తింటున్నాను అని ఒక డాక్టర్లను ఒక గురువులను అడిగితే దాని సొల్యూషన్ ఏదో దానికి ఒక సొల్యూషన్ చెప్తారు. అలాంటిది పొద్దున్నే కొంతమంది పొద్దున్న లేవంగానే డ్రింక్ జబ్బు, night 24 hours drink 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 లేనిదే జీవించలేను అంటే ఒక జబ్బు. ఆ జబ్బు నుంచి విడిపడాలంటే దాని సొల్యూషన్ అడగాలి. కొంతమంది డాక్టర్లని గురువుల్ని సంప్రదిస్తే ఆ జబ్బు నీకు క్లీన్ అవుతుంది. ఆ జబ్బు ఇది నాకు జబ్బు అని కానీ నువ్వు గుర్తించిన రోజే దానికి పరిష్కారం దొరుకుతుంది తప్ప
ఆ జబ్బు అయినా గుర్తు పెడితే జబ్బు ముదిరిపోద్ది.
ఆ జబ్బు వెనకుడి పెడితే దానికి పరిష్కారం దొరకదు. అలా కొంతమందికి
ఆ జబ్బు గుడికి వెళ్తే తగ్గేది కాదు, జబ్బును పెట్టుకొని ధ్యానం చేస్తే తగ్గేది కాదు. ముందు జబ్బు సంగతి.
తగ్గేది కాదు. ఆ జబ్బును కానీ గుర్తించిన రోజే మనకు నిజమైన క్లారిటీ వస్తుంది. ఇంకొకటి చాలా రకాల జబ్బు, ఒకళ్ళకి పదవకాంక్ష జబ్బు, ఇంకోళ్ళకి డబ్బు అంటే కాంక్ష జబ్బు, ఇంకోళ్ళకి పక్కోళ్ళు ఎదిగారంటే సహించలేని జబ్బు. ఆ జబ్బులకి అన్నిటికంటే చాలా డేంజర్ జబ్బు ఇది.
నేను మంచోడిని అన్న జబ్బు.
చాలామందికి నేను మంచోడిని, అవతల చెడ్డోళ్ళు అన్న జబ్బు. ఇలాంటి రకాల ఎన్నో రకమైన లేడీస్ అంటే కొంచెం శారీస్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ జబ్బు. ఇంకా కొంతమందికి నగలంటే ఇట్లాంటి తెలియకుండానే ఒక మనం మించిన కోరికలతోటి చాలామంది ఇబ్బంది పడుతున్నారు నా ప్రేక్షక దేవుళ్ళందరికీ. ఇలాంటి కోరికలు ఇలాంటి జబ్బులు మన పక్కన పెట్టుకొని మనం ధ్యానం చేసినా, నువ్వు ఎన్ని గుడులకు తిరిగినా, ఎన్ని యాత్రలు చేసినా నువ్వు ఎక్కడ ఉండవు అక్కడే ఉంటావు. అందుకని మన లోపల వీక్ పాయింట్ని, మన లోపల ఉన్న లోపాలని కానీ ముందు గుర్తించి ఆ లోపాల మీద డాక్టర్సో లేదంటే కొన్ని గురువులను కొన్ని పెద్దలను సంప్రదించి, సార్ ఏంది నేను పదే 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 నేను దీని మీద ఎందుకు నేను అమడబడుతున్నాను, ఈ వీక్నెస్ నాకు ఎందుకు ఉంది, దీని పరిష్కారం ఏంటని మనం కానీ గుర్తించి గురువుల్ని వీళ్ళని కానీ మనం విమర్శించగలిగితే, వాళ్ళ దగ్గరికి మనం సంప్రదించగలిగితే దాని జబ్బులకి సొల్యూషన్ చెబుతారు తప్ప ఈ జబ్బులన్నీ మనం తెలియకుండా జబ్బులు మన దగ్గర పెట్టుకొని నువ్వు ధ్యానం చేసినా ఏం చేసినా దాని సొల్యూషన్ లేదు. నా మిత్రులారా, ఈ క్షణమే మీలో ఉన్న వీక్ పాయింట్ని గుర్తించి కొంతమంది డాక్టర్ల దగ్గరికో కొంతమంది గురువుల దగ్గరికో సంప్రదించి ఆ వీక్నెస్ని తొలగించుకున్న తర్వాత అసలు నువ్వేంటి నీకు అర్థం అవుద్ది. Okay, thank you, thank you.